Welcome to channel welcome to channel. గురుగ్రహం యొక్క సంచారం వల్ల ఈ రాశుల వారికి అదృష్టం తోడవబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్రంలో గురుగ్రహానికి ఒక ప్రత్యేకమైన స్థానం అనేది ఉంది. గురువు అనుకూలంగా ఉంటే ఆ రాశుల వారి సిరుల పంటలు పండినట్లే. అంతేకాకుండా గురు సంచారం వల్ల కూడా కొన్ని రాశుల వారికి మంచి జరుగుతుంది. అయితే ఏప్రిల్ పదిన గురుగ్రహం మృగశిర నక్షత్రంలో సంచారం చేస్తాడు. దీనివల్ల ఈ రాశుల వారికి అదృష్టం తోడవబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలో సంచారం చేస్తుంది చాలా కామన్. అయితే గ్రహాల్లో సంపద, విద్య, ధర్మానికి సంబంధించిన గురుగ్రహం తన నక్షత్ర రాశిని మారుస్తాడు. దీని ప్రభావం పన్నెండు రాశులపైన ఉంటుంది. ముఖ్యంగా గురు సంచారం వల్ల ఈ రాశుల వారికి అదృష్టం కలిసి రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. గురుగ్రహం మృగశిర నక్షత్రంలో ప్రవేశించడం వలన మేషం, కర్కాటకం, తులారాశుల వారికి అద్భుతంగా కలిసి రాబోతుంది. మేషరాశి జాతకులకు గురు సంచారంతో చేపట్టిన ప్రతి పనులను కూడా విజయం సాధించబోతున్నారు. అనుకున్న సమయంలో అనుకున్నటువంటి పనులను తప్పకుండా పూర్తి చేసేస్తారు. ఆర్థికంగా కూడా మేషరాశి వారికి అద్భుతంగా కలిసి రాబోతుంది. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు వ్యాపారంలో కూడా విస్తరించబోతూ ఉన్నారు. మేషరాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. కర్కాటక రాశి వారికి యొక్క గురుగ్రహం యొక్క సంచారంతో ఆకస్మికమైనటువంటి ధనలాభాలు రాబోతూ ఉన్నాయి. కర్కాటక రాశి వారికి విద్యార్థులు, వ్యాపారస్తులు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు కూడా అధిక లాభాలను పొందే అవకాశాలు చాలా ఎక్కువగా. కర్కాటక రాశి వారికి ఇది ఒక అద్భుత సమయం అని చెప్పుకోవచ్చు. తులారాశి వారికి గురుగ్రహము ఈ యొక్క సంచార స్థితిగతుల కారణంగా వీరి జీవితంలో కొత్త వెలుగులు చూస్తారు. ఆస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. నూతన గృహం కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళ యొక్క ప్రయత్నాలన్నీ కూడా ఫలించబోతూ ఉన్నాయని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.